K C R expired medicine అనే కోణంలో కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి విమర్శలు చేయడం జరిగింది. తెలంగాణ పట్ల ఆయనకు కమిట్మెంట్ లేదు, అధికారం పోవడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. కేసీఆర్ ఎక్స్పైర్డ్ మెడిసిన్ లాంటి వారిని అధికారం పోవడాన్ని ఆయన ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. తెలంగాణ పట్ల ఆయనకు కమిట్మెంట్ లేదని విమర్శించారు. ఉంటే ఉభయ సభలను ఉద్దేశించి చేసిన గవర్నర్ ప్రసంగానికి, శాసనసభ బీఎస్సీ సమావేశానికి కేసీఆర్ ఎందుకు హాజరు కాలేదని ప్రశ్నించారు. శాసనసభకు కేసీఆర్ బరాబర్ రావాలని, ప్రతిపక్ష నేతగా ఆయన బాధ్యత నిర్వర్తించాలని తాను కోరుకుంటూ కోరుకుంటానన్నారు. కానీ ఆయనకే ముఖం ఆయనకే మొహం లేక రావట్లేదన్నారు. ప్రజలు కూడా కేసీఆర్ బీఆర్ఎస్ గురించి పట్టించుకోవడం, ఆలోచించడం మానేశారని పేర్కొన్నారు. అసెంబ్లీలోని తన ఛాంబర్లో గురువారం మీడియా ప్రతినిధులతో సీఎం రేవంత్ రెడ్డి చిట్చాట్గా మాట్లాడారు. కాళేశ్వరం నిర్మాణంలో అవినీతిపై నిబంధనల ప్రకారమే ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. ప్రాజెక్టుపై విచారణకు సిట్టింగ్ జడ్జిని ఇవ్వలేమని, రిటైర్డ్ జడ్జితో విచారణ జరిపించాలని జరిపించుకోవాలని హైకోర్టు సూచించినట్లు వెల్లడించారు. దీనిపై మంత్రివర్గంలో గానీ అసెంబ్లీలో గానీ చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. మిషన్ భగీరథ పైన విచారణకు ఆదేశించామన్నారు. కాళేశ్వరం అవినీతిని పక్కదారి పట్టించేందుకు కేఆర్ఎంబీ అంశాన్ని కేసీఆర్ తెరపైకి తెచ్చారని ఆరోపించారు. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించే అప్పగించిందే బీఆర్ఎస్ ప్రభుత్వం అని వివరించారు. ఏపీ మంత్రి రోజా పెట్టిన చేపల పులుసు తిని రాయలసీమను రత్నాల సీమగా మారుస్తానంటూ కేసీఆర్ వ్యాఖ్యలు చేశారని గుర్తు చేశారు. బేసిన్లు లేవు, భేషజాలు లేవు అంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలే తెలంగాణ పట్ల ఆయనకున్న కమిట్మెంట్ ను తెలియజేస్తుందన్నారు. కేసీఆర్ కమిట్మెంట్ పై ఆయన మేనల్లుడు హరీష్ రావుకు అనుమానం ఉందన్నారు. కృష్ణా జలాల విషయంలో ఆయన చిత్తశుద్ధి చిత్తశుద్ధిని చూసే ఆయనకు ఆయకట్టు ప్రజలు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ను తిరస్కరించారని, ఆయా జిల్లాలో ఆ పార్టీకి కేవలం నాలుగు సీట్లే వచ్చాయని గుర్తు చేశారు. A P C M Y S Jagan Nagarjuna Sagar కు పోలీసులను పంపి ఆక్రమించినప్పుడు కేసీఆర్ ఎక్కడున్నారు అని ప్రశ్నించారు. పకడ్బందీగా టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ల అంశంలో ప్రొసీజర్ ప్రకారమే ముందుకు వెళ్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నిరుద్యోగులు ఇబ్బందులు పడకుండా పకడ్బందీగా వ్యవహరిస్తున్నామని పేర్కొన్నారు. ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామని పునరుద్ఘాటించారు. గతంలో జరిగిన గ్రూప్ వన్ పరీక్షను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ జారీ చేస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయం మార్పు అన్నది స్పీకర్ నిర్ణయమని చెప్పారు. బీఎస్సీ సమావేశానికి బీఆర్ఎస్ తరఫున కేసీఆర్, ఆ పార్టీ ఎమ్మెల్యే కడియం శ్రీహరి పేర్లు మాత్రమే ఇచ్చారని, ఇచ్చిన పేర్లలో హరీష్ రావు పేరు ఉంటే ఎందుకు అడ్డుకుంటామని ప్రశ్నించారు. అనుమతించాలా లేదా అన్నది స్పీకర్ నిర్ణయం నిర్ణయమని స్పష్టం చేశారు. రేపు కేటీఆర్ కు బదులుగా హిమాన్షు వస్తారంటే అనుమతి అనుమతించేస్తామా అని నిలదీశారు. కుల గణనపై అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం ఉంటుందని చెప్పారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తనను కలవడంపై స్పందిస్తూ తాను సీఎం సీఎం తాను ఎవరినైనా కలుస్తారని, అవసరమైతే కేసీఆర్ ను కలుస్తారని పేర్కొన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూలుతుందంటూ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై రేవంత్ రెడ్డి స్పందిస్తూ ఆయన ఒక నాన్ సీరియస్ పొలిటీషియన్, అలాంటి వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. వచ్చే లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేయాలని సోనియా గాంధీని కలిసి కోరామని రేవంత్ రెడ్డి పేర్కొనడం జరిగింది.